రాజీవ్, అవకాశం దొరికింది కదా అని జ్యోతి మీద ఎక్కించి చెప్పాలన్నది నా ఉద్దేశం కాదురా. ఒకవేళ శ్రావ్య గనక పారిపోయి వచ్చుండకపోతే తన జీవితం ఏమై ఉండేది? నీకోసం జ్యోతి ఎన్ని డ్రామాలాడుతోందో చూసావా?
సారీ జ్యోతి గారు, కొన్ని కారణాల వల్ల మీ గురించి అబద్ధం చెప్పక తప్పలేదు.
ఒకవేళ సిద్ధు బలవంతంగా తాళి కట్టుంటే నాలుగు తగిలించి సెట్ చేసేదాన్ని.
దొరబాబు, నేను శ్రావ్యను కొట్టలేదు, నా మాట నమ్మండి.
తప్పు చేయకపోతే నీకు నువ్వుగా వచ్చి ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావు?
శ్రావ్య ఎలాగూ నిజం చెప్తుంది కదా, దాన్ని కవర్ చేసుకోవడానికి కొత్త డ్రామా స్టార్ట్ చేసింది.
నేనేమీ డ్రామా స్టార్ట్ చేయలేదు దొరబాబు.
ఓకే, నువ్వు డ్రామా స్టార్ట్ చేయలేదు. నేను ఒకటి అడుగుతాను చెప్పు.
అడగండి దొరబాబు.
నువ్వు శ్రావ్యని కొట్టలేదు, మరి తనకు దెబ్బలు తగిలిన విషయం నీకెలా తెలుసు? పరిగెత్తుకుంటూ ఇక్కడికొచ్చావు?
తనకెలా దెబ్బలు తగిలాయో నిజంగా నాకు తెలియదు దొరబాబు. నేను తనని కొట్టానని శారదమ్మతో శ్రావ్య చెప్పిందంట. మీరది నిజం అనుకుంటారేమో అని భయపడి పరిగెత్తుకుంటూ వచ్చాను.
నేను శారదమ్మకు చెప్పానా? తను నన్నెప్పుడు కలిసింది అసలు? నేనెప్పుడు చెప్పాను? ఎందుకు జ్యోతి అబద్ధాలు చెప్తావు? నువ్వు నన్ను కొట్టి కిడ్నాప్ చేసింది కాకుండా ఇన్ని అబద్ధాలు చెప్పడం అవసరమా?
నేను నిన్ను కిడ్నాప్ చేయడం ఏంటి శ్రావ్య? నువ్వు అబద్ధాలు చెప్పి డ్రామాలాడి వాటిని నాకంటగడుతున్నావు. సిద్ధుని పెళ్లి చేసుకొని అడగడానికి పిలిచి నీతో మాట్లాడానంతే. ఎందుకు ఇంత పెద్ద నింద నా మీద వేస్తున్నావు?
ఒరే రాజీవ్, దీని వెనక కథ నడుపుతోంది శారద. తనే చెప్తోంది కదా, శారద చెప్తే వచ్చాను అని. నీలాంబరి గారు చెప్పినట్టు నీకు శ్రావ్య ద్వారా నిజం తెలుస్తుంది అని అర్థమై తెలివిగా మళ్ళీ జ్యోతిని నీ దగ్గరకు పంపించింది.
లేదు దొరబాబు, ఒట్టేసి చెప్తున్నాను, నిజంగా నాకే పాపం తెలీదు. కావాలంటే సిద్ధు ఇక్కడే ఉన్నాడు కదా, తననే అడగండి.
సిద్ధు, మీరే చెప్పండి, నేను శ్రావ్యని కొట్టానా?
మీరు చెప్పినంత తేలిగ్గా నేను అబద్ధం చెప్పలేను జ్యోతి గారు. మీరు శ్రావ్యని కొట్టారు.
రేయ్, ఏంట్రా వాగుతున్నావు? నిజం చెప్పు.
నిజం బయటపడేసరికి మీరు నా మీద సీరియస్ అయితే నేనేం చేస్తానండి? మీరు చేయమన్నట్టే చేశాను.
రాజీవ్, నీకర్థమైంది కదా? ఈ జ్యోతి ఎంతకైనా తెగిస్తుంది, ఎలాగైనా మాట మారుస్తుంది. అయినా తప్పు జ్యోతిది కాదులే, ఆ శారదది. ఆ శారద ఎలా చెప్తే ఈ జ్యోతి అలాగే చేస్తుంది. శారద నీ చావు కోరుకుంటుంది, ఈ జ్యోతి ఆ కోరిక నెరవేరుస్తుంది.
ఏం కూసావే నిన్ను!
జ్యోతి,
ఏయ్ జ్యోతి, ఆగు!
వదులు వదులు
చేసింది మా అమ్మ కాదే, ఇలాంటి దరిద్రపు ఆలోచనలు నీకే వస్తాయి.
జ్యోతి, నా మాట విను,
నిన్ను.
నా మాట విను జ్యోతి, జ్యోతి వదులు జ్యోతి, నా మాట విను జ్యోతి. చూడు జ్యోతి, వెళ్ళి ఆ శారదకి చెప్పు, ఆవిడ కోరిక నెరవేరదని. ముహూర్తం పెట్టిస్తాను, నువ్వు కూడా రావాలి, నేను నీ మెడలో తాళి తీసేయాలి.